నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తల విశేషాలు. ముస్లిం మైనార్టీ వర్గానికి అందే పథకాలని రెస్ట్రిక్షన్ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించారు. మైనార్టీ సంక్షేమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం సచివాలయంలో సమీక్ష చేపట్టారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరై కొంతమేర నిర్మాణాలు జరిగిన షాదీఖానాలు, ఇతర నిర్మాణాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ అధికారులు పాల్గొన్నారు. మాచర్ల ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడారు. అంటువ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు, ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ ఉదయభాను తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి సంబంధించిన మెడికల్ క్యాంప్ మన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద గారు ప్రారంభిస్తారు. అందరూ గట్టిగా చెప్పండి. రామారెడ్డి గారు మన చేశారు. ఆయన్ని సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మన మెడికల్ దీనికి చాలా ముఖ్యము. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, చెట్లు నాటడం, ఇలాంటి కార్యక్రమాలకి ఈ 15 రోజుల పక్షోత్సవాల ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పారిశుద్ధ్య కార్మికుల జీతం కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో ఈ జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను.
ఆ రోజు కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా డాక్టర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మెడికల్ సిబ్బంది వీళ్ళు చేసిన త్యాగం కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక అంటువ్యాధి సోకితే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ చైర్మన్ గారు వేదిక పడుతున్నారు. అయినప్పటికీ కూడా మరి ప్రాణాలకు తెగించి ఆ రోజు ధైర్యంగా వృత్తికి మరి అంకితమై పనిచేసిన డాక్టర్లను కూడా ఈరోజు అభినందిస్తున్నారు, మెడికల్ సిబ్బంది కూడా. మరి మనం చీల్చా అనే దూరంగా విసిరివేసి మన రోడ్డు మీద విసిరేసి చేతులు దులుపుకుంటున్నాం, మన ఇంట్లో అశుభ్రాన్ని మొత్తం తీసేసి దాన్ని ఎంతో ఓపికతో బాధ్యతతో పారిశుద్ధ కార్మికులు మరి డంప్ యార్డుకి ట్రాక్టర్లు చేర్చి డంప్ యార్డులు చేర్చి పరిసరాలని కాపాడుతూ మురికి కాలువల్లో మనం ఈరోజు ప్రతి వాళ్ళు మన కాలువలు పడిపోయాయంట. ఇంటి ముందు చెత్తంతా మీరు కాలువల్లో గమనిస్తే డిస్పోజబుల్ ప్లేట్లు, డిస్పోజబుల్ బాటిల్స్, గ్లాసులు, ప్లాస్టిక్ పేపర్స్ అన్నీ కూడా కాలువల్లో పడేస్తా ఉన్నారు. వేయటం అయితే తేలికే కానీ తీయటం చాలా కష్టతరమైన బాధ్యత. అలాంటి పరిస్థితుల్లో ఎంతో ఓపిక.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా వినుకొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సోమవారం వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి నిర్వహించిన వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ప్రారంభించారు. శిబిరానికి హాజరైన మున్సిపల్ సిబ్బందికి మరియు రోగులకి వైద్యులు వైద్య పరీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Makkena Mallikarjunarao, municipal commissioner Subhash Chandrabose, ఆసుపత్రి superintendent doctor Razak, TDP, BJP, Janasena నాయకులు, మున్సిపల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సమానం చేసామే ఆ ఫోటో ఒకటి మన
వారి యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా.
షుగర్ టెస్టులు అన్ని చేయాలి. షుగర్ టెస్ట్ అందరికీ చేయాలి. ఎందుకంటే కొంతమంది షుగర్ ఉన్నా వాళ్ళకి తెలియదు. అందరికీ బీపీ షుగర్ టెస్ట్ కంపల్సరీ చేయాలి.
వినుకొండను పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి, కీలక బాధ్యత పోషిస్తున్నటువంటి మున్సిపల్ శానిటేషన్ లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ హృదయపూర్వక నమస్కారం. స్వచ్ఛతా హీ సేవలో భాగంగా మనం ఈరోజు వారోత్సవాలు చేస్తున్నాం. 100 రోజులు ఎన్డీఏ పాలనలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు చేసినటువంటి పనులు 100 రోజుల్లో 100 మంచి కార్యక్రమాల పైన చేశారు. 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేయడం జరిగింది. 65 లక్షల మందికి పైగా ఒకే రోజు 1వ తారీఖున పెన్షన్ అందజేయడం జరిగింది, లక్షలాది మందికి. గతంలో ఎప్పుడు చరిత్రలో జరగలేదు, వినలేదు మనం. 5వ తారీఖు వస్తుందా, జీతాలు 10వ తారీఖు వస్తాయా, పెన్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి కళ్ళు కాయలు కాసే ఎదురు చూసేవాళ్ళు గత ప్రభుత్వంలో. కానీ చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4000 చేసి, గత ప్రభుత్వం సంవత్సరానికి 250 పెంచితే చంద్రబాబు గారు ఒకేసారి ఒకే నెలలో ప్రభుత్వం రాగానే 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ చేసి అందించారు. విభిన్న ప్రతిభావంతులకు, వికలాంగులకు 3000 పెన్షన్ 6000 చేశారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడతా ఉంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు శ్రీకారం చుట్టి టీచర్స్ ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే అన్నా క్యాంటీన్, మీలాంటి పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా 170 సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం మూసివేస్తే మళ్ళీ దాన్ని తెరిపించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. పేదవాడి ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టారు. అట్లాగే స్థానిక సంస్థలకు, మన హాస్పిటల్స్ కు, ఇలాంటి వాటన్నిటికి కూడా నిధులు కేటాయించారు మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మీలాంటి పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేకంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఏదైనా అవసరమైనటువంటి వైద్య చికిత్సలు అందించడం జరుగుతుంది. మీకేదైనా అవసరమైతే కొండంత అండగా మేము ఉంటాం. మీరు కష్టపడి పనిచేస్తున్నారు, పరిశుభ్రంగా ఉంటున్నారు, ఉంచుతున్నారు, ప్రజలకి జబ్బులు రాకుండా. మరి మీరు చేసే దాంట్లో పరిశుభ్రతలో దీనివల్ల ప్రజలకి అంటువ్యాధులు రాకుండా ఎంతో ఉపయోగంగా ఉంది. మీరు జబ్బుల బారిన పడకుండా ఉండటం కోసం, మీ ఆరోగ్యం కోసం ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుండి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. కేంద్రం నుండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.